గవర్నమెంట్ nursing college లో చదువుతున్నటువంటి ఒక ఐదుగురు సీనియర్లు వాళ్ళ రూమ్లో ప్రతిరోజు కూడా ఈ జూనియర్ విద్యార్థులను వీడియో తీసి ఇవన్నీ కూడా మీ అమ్మమ్మ నాన్నకు పంపిస్తాం, మీరు ఎలా చేస్తున్నారు కాలేజీలో అని చెప్పేసి కొన్ని వీడియోలు అయితే తీసేవారు అనమాట. ఇక ఎందుకు తీస్తున్నారు, మన పిల్లలు కూడా ఎక్కడో కాలేజీల్లోనూ స్కూల్లోనూ ఎక్కడో చదువుతూ ఉంటారు, హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉంటారు. మరి సీనియర్లు జూనియర్లు వేధిస్తే ఎలా ఉంటుంది? అసలు ఇంతకీ ఈ టాపిక్ గురించి మనం ఎందుకు వచ్చాము, ఇప్పుడు ఇక్కడ ఎందుకు చెప్పాలనుకుంటున్నాం ఏంటి? ప్రతి వీడియోలో కూడా మనం చేసే ప్రతి వీడియోలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది. ఎందుకంటే మన పిల్లల్ని మనం ఎక్కడో బయట చాలా ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. మనం మన పిల్లలను మనము కాలేజీల్లో పెట్టి హాస్టల్లో పెట్టి వాళ్ళు బాగా చదువుకోవాలి, పైకి రావాలని చెప్పి మనం ప్రయత్నిస్తుంటే తల్లిదండ్రులుగా అక్కడ చేసేటువంటి సీనియర్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసేటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇక్కడ మన జూనియర్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కూడా మనకు కేరళ కొట్టాయంలోని గాంధీనగర్లో ఉన్నటువంటి ఏదైతే మనకు ఫేమస్ గవర్నమెంట్ nursing college అనమాట. ఇది బీఎస్సీ nursing college. ఇక అక్కడ ఐదుగురు విద్యార్థులు సీనియర్ విద్యార్థులు చేసినటువంటి చర్య ఎంత దారుణం అంటే ఈ చర్య గురించి మనం మాట్లాడుకుందాం. ఇక పర్టికులర్ టాపిక్ గురించి మాట్లాడే ముందు మీరందరూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేశారని అనుకుంటున్నాను. మనం చేసే ప్రతి వీడియోలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది. ఈ లాస్ట్లో ఏంటి నేను చెప్తాను. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్నటువంటి తల్లిదండ్రులు కానీ పేరెంట్స్ మనకు ఎవరైతే ప్రొఫెసర్స్ కానీ లెక్చరర్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది అనమాట. సమాజంలో మనం అందరం కూడా ఒక భాగమే. ఎందుకంటే మన పిల్లలు ఎక్కడ చూసినా కూడా మనం కాలేజీల్లో పెట్టి చదివిస్తూ ఉంటాం, హాస్టల్లో పెట్టి చదివిస్తూ ఉంటాం. మన ఊరు నుంచి తీసుకెళ్ళి ఎక్కడో పిల్లలను బాగా చదువుకోవాలి, వాళ్ళు పైకి రావాలని. కానీ ఇక్కడ కాలేజీలో జరుగుతున్నది ఏంటంటే ఇక ఈ యొక్క ర్యాగింగ్ను సుప్రీంకోర్టు ఎప్పుడో బ్యాన్ చేసింది అనమాట. 2020 అంటే 2001లోనే సుప్రీంకోర్టు బ్యాన్ చేసింది. ఇక సుప్రీంకోర్టు బ్యాన్ చేసినా కూడా ర్యాగింగ్ బ్యాన్ అయిపోయిందా? లేదు, ఇక్కడ అదే జరుగుతూనే ఉంది, కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట. ఇక కేరళ గాంధీనగర్ కోటాయంలో ఉన్నటువంటి గవర్నమెంట్ బీఎస్సీ nursing college అయితే ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి సీనియర్ విద్యార్థులు ఏం చేసేవారంటే ప్రతిరోజు కూడా జూనియర్లను వేధించేవారు. జూనియర్ విద్యార్థుల నుంచి కూడా అంటే కొత్తగా మనకు నవంబర్లో అట్లా కాలేజీలు స్టార్ట్ అవుతాయి ఇక్కడ నర్సింగ్ కాలేజీలు. ఇక జూనియర్లు అంతా అంటే ఆగస్టు అట్లా సెప్టెంబర్ మనకు ఆగస్ట్ నుంచి కూడా కాలేజీలు మొదలవుతాయి. ఇక జూనియర్లు అంతా అప్పుడంతా సీనియర్లు వస్తారు. ఇక జూనియర్లు అంతా కూడా నవంబర్ నుంచి కూడా కాలేజీలకు రావడం మొదలు పెడతారనమాట. ఇక ఈ నవంబర్ నుంచి కూడా వచ్చారు. జనవరిలో మనకి ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఇక ఎవరైతే మనకు జూనియర్ విద్యార్థులు ఉన్నారో వీళ్ళ దగ్గర ఈ సీనియర్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఫోన్పే ద్వారా 100, 200 వేయించుకునేవారు. ఇక మందుకు, సిగరెట్లకు ఇలాంటి వాటికి వాళ్ళు ఆ డబ్బులు అనేది ఉపయోగించుకునేవారు అనమాట. అంటే మన పిల్లలు మనం స్కూల్ కాలేజీకి అంటే కాలేజీకి పంపించినప్పుడు అక్కడ వారి ఖర్చులకు మనం ఎంతో కొంత డబ్బులు అనేది వేస్తూ ఉంటాం. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ అనేది మనకు Kottayam Gandhinagar government BSc nursing కాలేజీలో జరిగిందనమాట. ఇక అక్కడ ఉన్నటువంటి సీనియర్ విద్యార్థులు ఏం చేశారంటే ఈ జూనియర్ విద్యార్థులను బెదిరించేవారు. గత నుంచి కూడా జరుగుతుందంట. అంటే ఇది ర్యాగింగ్ లాగా 2001లో సుప్రీంకోర్టు బ్యాన్ చేసినా కూడా ర్యాగింగ్ని ఇక ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇక్కడే కాదు, మనకు ఎన్నో చోట్ల మనం చూసాం, హిమాచల్ ప్రదేశ్లో చూసాం, సైనిక్ స్కూల్లో చూసాం, ఇలా కొన్ని రకాల కాలేజెస్లో మనం చూస్తూనే ఉంటాం. అయినా కూడా ఇక్కడ మార్పు రాదు ఎవరికి కూడా. ప్రభుత్వాలు బ్యాన్ చేసినా కూడా మనం ఎందుకు మళ్ళీ కూడా దీని వైపు వెళ్తున్నాం? ఇది పర్టికులర్గా ఈ విధంగా జరిగిందనమాట. ఇక ఈ విద్యార్థులను ఏం చేశారంటే సీనియర్ విద్యార్థులు అక్కడికి వచ్చేటువంటి జూనియర్ విద్యార్థులను ర్యాండమ్గా మనకు వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్పేలో డబ్బులు వేయించుకునేవారు అనమాట. అంటే తల్లిదండ్రులు ఇంటి దగ్గర నుంచి కూడా పిల్లలకు పాకెట్ మనీనో మరేదో మరేదో వేస్తూ ఉంటారు కదా డబ్బులు అనేది పిల్లలు ఖర్చు పెట్టుకోవడానికి ఏదైనా తీసుకోవడానికని. ఇక ఈ డబ్బులను బెదిరించి సీనియర్లు అయితే లాక్కొని సిగరెట్లు తాగడానికి, మందు తాగడానికి ఉపయోగించుకునేవారు అనమాట. ఇక్కడ అదే జరిగింది కేరళ కోటాయంలో కూడా. ఏం జరిగిందంటే ఒక 5 మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మనకు కోటాయంకి చెందినటువంటి వివేకు, శామ్యులు, అలాగే మనకు వయనాడుకు చెందినటువంటి జీవ, మలప్పురానికి చెందినటువంటి రిజిత్ రిల్లు, రాహుల్ రాజు, వీళ్ళంతా కూడా ఏం చేశారంటే 5 మంది కూడా అక్కడ ఉన్నటువంటి జూనియర్ స్టూడెంట్స్ని వేధించారు. ఇక మీరు గనక అంటే వాళ్ళు బలవంతంగా వాళ్ళ దగ్గర మద్యం తాగించి, వాళ్ళ రూమ్లో కూర్చొని మద్యం తాగించి వాళ్ళ వీడియోలు తీసి, వాళ్ళకు బట్టలు ఇప్పేసి నగ్నంగా వారి వీడియోలు తీసి, ఈ వీడియోలు మీరు చెప్పినట్టు మేము వినకపోతే కనుక, అంటే మేము చెప్పినట్టు మీరు వినకపోతే, మీరు కనుక మాకు డబ్బులు ఇవ్వకపోతే ప్రతిరోజు కూడా మేము ఈ వీడియోలు మేము సోషల్ మీడియాలో పెడతాం, మీ అమ్మ మీ నాన్నకు పంపిస్తాం ఇలా అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేసేవారు అనమాట. ఈ విధంగా చేస్తూ చేస్తూ ఒకరోజు ఏమైందంటే మనకు ఒక జూనియర్ విద్యార్థిని మనకు డబ్బులు అడగడం జరిగింది. ఇది జరుగుతూనే ఉందన్నమాట కంటిన్యూస్గా. ఇక డబ్బులు అడిగారు, ఆ విద్యార్థిని డబ్బులు ఇవ్వనని తిరగబడేసరికి ఆ విద్యార్థి పైన వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళంతా కూడా అసలు అది మనం చెప్పుకోలేని చోటు అక్కడ ఒక డంబెల్స్ ఏలాడదీశారు. ఈ డంబెల్స్ ఏలాడదీసి అతను నొప్పి కరుస్తుంటే పైశాచిక ఆనందాన్ని పొందారన్నమాట. ఇక్కడ ఆ వీడియోలు తీసి ఆ వీడియోల్లో కూడా మనకు అంత దారుణాన్ని అయితే చేయడం జరిగింది విద్యార్థులకు. మొన్నటికి మనం కేరళలో ఒక ఇన్సిడెంట్ చూసాం. స్కూల్లో కమోడ్లో మనకు నోరు పెట్టి నాలుకతో నాకించారు ఒక మిహిర్ అనే అబ్బాయిని. ఇక దాని గురించి కూడా మనం జస్టిస్ కోసం అయితే మనం పోరాడం. ఇక ఆ ఇన్సిడెంట్ జరిగిన కొన్ని రోజులకి మళ్ళీ ఇక్కడ మనకు కేరళలో ఈ దారుణం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎవరైతే జూనియర్ విద్యార్థి ఉన్నాడో అతను డబ్బులు అడిగారో, అతని డబ్బులు ఇవ్వననేసరికి అతని ప్రైవేట్ పార్ట్స్కి డంబెల్స్ కట్టి మనకు వేలాడదీశారనమాట. ఇక డంబెల్స్ కట్టి వేలాడదీసడమే కాకుండా మనకు జామెట్రీ బాక్సులు ఉంటాయి కదా, అందులో ఉన్నటువంటి ఆయుధాలతో ప్రైవేట్ పార్ట్స్ పైన పొడిచి పైశాచిక ఆనందం పొందారు. అలాగే ఆ నొప్పికి ఆయింట్మెంట్ రాయడము ఇట్లా చేసి అంతా కూడా ఇలా మనకు పనికిరాని పనులన్నీ కూడా చేసి ఆ విద్యార్థి మానసిక క్షోభకు వీళ్ళు గురి చేశారనమాట. ఇక ఆ విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులకి జరిగిన విషయాన్ని అంతా కూడా వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళ అమ్మ నాన్న ఏం చేశారంటే, నువ్వు ఏం ఆలోచించొద్దు, ఇక నువ్వు నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి మేము వస్తామని చెప్పేశారు. ఇక కొట్టాయంలోని గాంధీనగర్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక ఈ అబ్బాయితో కలిపి వాళ్ళ పేరెంట్స్ అయితే మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక మరి ఎందుకు ఇలా జరుగుతున్నాయి? సుప్రీంకోర్టు ఎప్పుడో 2001లోనే మనకు కేరళ హైకోర్టు కూడా 1965లో ఏమో ఈ యొక్క ఏదైతే మనకు ర్యాగింగ్ను బ్యాన్ చేసిందనమాట. ఇక ఇన్ని ఉన్నా కూడా మనకి ఇది ఒక ఫేమస్ కాలేజ్. ఎందుకంటే కేరళన్స్ ఎక్కువగా కేరళ వాళ్ళు ఏంటంటే మనకు ఈ బీఎస్సీ నర్సింగ్ అనేది ఏం డాక్టర్ కోర్స్ ఏం కాదు, నర్సులు అనమాట. అంటే డాక్టర్కి హెల్పర్గా ఉండడానికి, ఏదైనా ఒక ఆపరేషన్ చేసేటప్పుడు పేషెంట్ చూసుకోవడానికో, పేషెంట్ మీద కేర్ తీసుకోవడానికో వీళ్ళకి ఎక్కువ ఆశ అంటే యూఏఈలోకి వెళ్ళి ఉద్యోగం చేస్తే అక్కడ వీళ్ళకు వస్తాయన్నమాట. మనం కూడా చూసాము, అరబ్ కంట్రీస్కి వెళ్ళి వీళ్ళు ఎక్కువగా వీళ్ళు అక్కడ సర్వీస్ చేస్తుంటారు, ఇక హెల్పర్స్గా సర్వీస్ చేస్తుంటారు అనమాట. వీళ్ళకి మంచి శాలరీస్ ఉంటాయి, అదొక వీళ్ళకు గోల్ అనమాట. ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈ కోర్సు మీద ఎక్కువ ఆసక్తి మన ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారు వీళ్ళు ఈ కోర్సులు. చూడొచ్చు మీరు, ఈ చుట్టుపక్కల కేరళ వాళ్ళు చదువుతూ ఉంటారు, నర్సింగ్ చేస్తూ ఉంటారు కాలేజీలో, మన తిరుపతిలో కానీ మనకు విజయవాడలో కానీ ఇట్లా చోట ఏంటంటే వాళ్ళు నర్సింగ్ నేర్చుకుంటూ ఉంటారు. ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ఏంటంటే వీళ్ళకు నర్సింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. ఇక ఇదే అదనుగా చేసుకుని సీనియర్లు అయితే ఆ విద్యార్థిని వేధించారు. ఆ విద్యార్థి జరిగిన విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు. ఇక వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మనకు ఈ పర్టికులర్ టాపిక్ మీద అసలు ఏం జరిగింది ఏంటని అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా విచారించారు. అంతా కూడా తెలుసుకుని గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎవరైతే మనకు ఈ వివేక్, శామ్యూలు, జీవా, రిజిత్ రాజు, అలాగే వివేక్ వీళ్ళందరినీ కూడా అంటే రాహుల్ రాజు వీళ్ళందరినీ కూడా మనకు అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకెళ్ళడం జరిగింది. అంటే పోలీసులు కూడా పర్టికులర్గా వీళ్ళు కంప్లైంట్ ఏదైతే ఇచ్చారో అప్పుడు పోలీసులు కాలేజీకి వచ్చారు. ఏదో చిన్న ఇష్యూనే ఉంటుంది ర్యాగింగ్ అంటే, ఇంత పెద్ద ఇష్యూ అనేది కూడా వచ్చారు. అక్కడికి వచ్చి చూస్తే వాళ్ళకు మనకు మైండ్లో ఇంత దారుణాన్ని చేశాడు అని చెప్పేసి వాళ్ళ ఐదుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వారికి హైయర్ అథారిటీస్కు తెలియజేసి వారిని ఏం చేయాలనేది రిమాండ్లో ఉంచడం జరిగిందనమాట. ఈ విధంగా మనకు ఇన్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఇక మన పిల్లలు కూడా మనం చదివిస్తున్నాం, మన పిల్లలు కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఒకవేళ ఇట్లాంటి సంఘటన వాళ్ళు 3 నెలల నుంచి కూడా చెప్పలేదన్నమాట వాళ్ళ పేరెంట్స్కి. ఇక్కడ కూడా మన పిల్లలు అలాగే ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొంటున్నారని మనకు తెలుసుకోవాల్సిన కనీస బాధ్యత అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడే మీ పిల్లలకు ఫోన్లు చేసి వివరాలు కనుక్కోండి, చెప్పండి వాళ్ళకు ఏం జరుగుతుంది, ఏమి బాగానే ఉంది అంతా అనేసి. మనకు రీసెంట్గా కూడా చూస్తున్నాం మన ఆంధ్రప్రదేశ్లో కూడా కాలేజీలు అక్కడక్కడ కూడా పిల్లలు ఈ ఒత్తిడి తట్టుకోలేకనో లేకపోతే మరొకటి మరొకటనో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మన పిల్లలతో మీరు పిల్లలతో టచ్లో ఉండండి, కాలేజీలో ఏదైనా ఇబ్బందులు ఉంటే అడగండి, వాళ్ళని విచారించండి. ఇవన్నీ కూడా మీరు ఇంట్రెస్ట్గా తీసుకుని వారికి పిల్లలకు ఇవన్నీ కూడా మీరు తెలియజేస్తే ఈ ర్యాగింగ్ ఎప్పుడో బ్యాన్ అయిపోయింది, మళ్ళీ కూడా ర్యాగింగ్ జోలికి పోకుండా కూడా మన పిల్లలకు మనం ఇవన్నీ కూడా చెప్పాలి. నేను చేసే ప్రతి వీడియోలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు నేను ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్ని కూడా తీసుకొస్తూ ఉంటాను. ఇక ఎవరు చెప్పినా చెప్పకపోయినా కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్ని కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.